Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 16వ తేదీ మరి డిసెంబర్ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, అలాగే కిలారి కానీ, మరి జవారి కానీ ఎద్దులు అయితే మరి అరుదుగా అయితే ప్రతి వారం వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి చూద్దాము మరి ఈ వారం కూడా మరి ఏ సైజుకి ఏ రేట్లు అంటే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు బిగ్ సైజ్ కిలారి బుక్స్ మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. మరి ఈరోజు మనము చూస్తున్నారు ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనుక బాగా వివరాలు కానీ మంచి సైజులో అయితే కనిపిస్తున్నాయి. కొంచెం వైగాలు ఉన్నట్టుంది ఎద్దుకి, ఎడం పక్క ఎద్దుకు కుడి పక్క ఎద్దుకు. ఏనా మీవేనా?
మనమేనా?
ఏం చేస్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పాను.
1.10 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. పళ్ళని కలిపినాయి కదా, మలుపులతో ఉండదు ఫ్రెండ్స్.
ఇంకా మలుపులు.
మరి ఎడం వైపు కాదు, మరి మలుపులతో ఉందంటే అది కలిపిందా? బాగోతానా గిలాలు భరోసా బాగున్నాయా?
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకోవచ్చు.
గిలాలకి అది గ్యారంటీ.
గ్యారెంటీ.
ఏం బెదిరించే అవకాశాలు అట్లా ఏమన్నా?
ఏమేమి.
ఎక్కడి నుంచి వచ్చారనా?
దొడ్డంగేరి.
దొడంగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదన మండలం,
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మీ పేరు?
రాముడు.
రాముడు. 1.10 అంటే ఫిక్స్ రేట్, ఒకటి పైన లోపు రావచ్చా?
ఒకటి పైన ఒకటి రెండు అట్లా ఇస్తాం.
ఒకటి పైన ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్పిన.
73 37 24 07 56.
73 37 24 07 56. మరి ఎవరైనా దీన్ని సింగిల్గానే మన ఇచ్చే అవకాశం ఉండదా? ఏం లేదు, జత అమ్ముతారు
మనము జత ఇచ్చేసాం రైతులు కదా.
అంతే అంటే రైతులు కాబట్టి. అవునవును ఫ్రెండ్స్, మనం చూసారు కదా, నేరుగా మీరు లెక్క వస్తే గిలాగట్టి చూపిస్తారు కదా ఇంటికాడికి వస్తే. ఇట్లున్నది డెబ్బై ఎద్దులు అయితే పర్లేదు సైజులు ఈ వారంకి ఇలా కనిపిస్తున్నాయి కదా. మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు నాటు బెరికి సేదపు ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తే కాడి రేటు?
72,000 చెప్పాను.
72 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 72,000, 72,000 అని చెప్తున్నారు. మరి మన ఆరేకల్ రాజు వారి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 68,000, 68,000 అని చెప్తున్నారు. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు కలిపినాయా అన్ని? ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్ల మరసు.
గులమారసు మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా.
గోనెగండ్ల.
రైతులనే వ్యాపారమా? వ్యాపారమేనా? ఇది ఒక్కడేనా ఇంకా పట్టుకొచ్చినారా? ఇది ఒక్కడేనా? రైట్
దగ్గర అయితే రేపు రేపు వారంగానే ఇప్పిస్తాం.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కనిపిస్తున్నాయి దేశపు సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మరి మొదటిగా వీటి కలబగలు అయితే చూస్తున్నారు.
ఏనా మనమేనా? మీ మంచివే. మీవే ఎవరు? ఇవేనా? ఏం చెప్తారు గడి రేటు? 1.30. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. పళ్ళు ఏమో కలిపినా ఏమన్నా ఆర్ఆర్ ఉన్నాను
కలిపినవి ఇంకా మలుపులు ఇంకా
కలిపినట్లే లెక్కన మలుపులతో ఉన్నాయంటావు. బాబోతున్నా గెల భరోసా.
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పోతుగల్లు.
పోతుగల్ మండల్
దేని పని లెక్క వస్తుంది, దేని పని లెక్క.
మండలం మండలం దేవనకొండకు వస్తుంది. దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా అని చెప్తున్నారు మనకు అన్నలు అయితే. మరి చేద్దానికి కూడా మంచి భరోసా అంటున్నారు. మరి అలాగే చూస్తున్నారు వీడియోలో కూడా మనకు మంచి దిట్టంగా అలాగే మంచి లైన్లో కూడా కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పడితే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి.
1.30.
1.30. మీ పేరున?
రామంజన.
రామంజన. మీ నెంబర్ చెప్తావా?
94 40 50 08 82.
94 40 50 08 82. మరి 1.30 అంటే ఫిక్స్ రేటు 1.20 లోపల వచ్చినా పైన
1.15.
మినిమం 1.15 అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు రైతులు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మంచి లైన్లో కూడా కనిపిస్తున్నాయి కదా, మరి మీడియం సైజులో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి సింగిల్గా ఉన్నటువంటి సేదపు ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే. మీదైతే సింగిల్గా ఉందట. మీదేనే?
మాదే.
ఏం చెప్తారు రేటు?
42 చెప్పినామన్న.
42. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 42,000, 42,000 చెప్తున్నారు. పళ్ళు అనేసి ఎద్దే కదా.
కొంకనూరు, దేవనకొండ మండలం.
ఎక్కడ? కొంకునూరా, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. యాపకొస్తుంది గెలంలో ఇది? యాపక్క వస్తుంది ఏ సైడ్?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. బాగున్నదా భరోసా గెలంకైతే?
భరోసా బాగున్నది.
అవునా? ఏం పెద్ద పేరు ఏం పేరు? మీ పేరు?
మా పేరు పురుషోత్తం.
పురుషోత్తమా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, 42,000 అని చెప్తున్నారు. సిద్ధపట్ల కన్నా రెండు సైడ్ల సైడ్. మరి ఎదురుపై ఇంట్రెస్ట్ పడి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
9441578981.
9441578981. మరి 42 అంటే ఫిక్స్ రేట్ 35 ఏమైనా పైన లోపల ఏమంటారు? ఫిక్స్ రేటు మాట్లాడుకోవచ్చు బేరం అంట.
మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది. మనకు అన్నలు అయితే మన ఎద్దు పెట్టాలనేసి అక్కడ నుంచి తోలుకొచ్చారనమాట. మరి ఎవరికైనా ఏమైనా జత కావాలనుకుంటే మరి మాట్లాడుకోండి మరి. రైట్
వీళ్ళే చేసి మీరు గుణమై ఎంత చేస్తారు? డబ్బులు నిన్న
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి మిక్స్డ్ కొంచెం కిలారి జెర్సీ బెరిగి పడిందని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా, కేవలం 4 పళ్ళతో ఉందట. చూస్తున్నారు, సింగిల్గా ఉంది. ఏం చెప్తున్నారు దీని రేటు?
50.
50,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 50,000, 50,000 అని చెప్తున్నారు. పళ్ళు
నాలుగు.
4 బోలేనే. యాపకొస్తే గెలంలో ఏమన్నా సాగే బాగుతుంది?
చేతల్లో.
కుడి పక్క, ఎడం పక్క ఏం రాదా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరేనా?
కమ్మల్దని.
కంబలు తిన్నా, పెద్ద కడూరులో, కర్నూలు జిల్లా కదా. మరి ఎవరైనా ఇంటికాడికి వచ్చి ఇచ్చే అవకాశం ఉన్నదా దీన్ని?
ఏం చెప్తావు?
రైట్ సైడ్ వస్తుంది కుడిపక్క. మొబైల్ లేదా? రైట్ ఫ్రెండ్స్, మరి అన్న అయితే పట్టుకున్నాడు, అయితే ఓనర్ అయితే బయటకు వెళ్ళని చెప్తున్నారు. మనం ఏం చేయలేము ఇంకా. వేసినా లేదా ఇంకా?
వేసలేవు ఇంకా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కేవలం పాలపాలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి ఈ వారం మార్కెట్లో అయితే మరి ప్రస్తుతానికి ఒకే జతే వచ్చేది.
ఈ పాట దింపు.
తింటున్నా కదనా?
దింపు నీకే వచ్చింది కదా మంచి నీకే.
అదే కదా. అదే ఏం చెప్తున్నా కాడి రేటు? ఇవి జత ఏం చెప్తారు రేటు? కాడి రేటు 45,000.
45.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 45,000, 45,000 అని చెప్తున్నారు. మరి వీటి కలవగల చూస్తున్నారు. ఈ ఒంటి ఒంటి జత వేసినావా, రెండు జతనే ఉన్నాయా?
రెండో జత తెచ్చామే.
రెండు జతనే ఉన్నాయా? ఏమైనా సాగాను లైట్గా?
లైట్ జాగేబా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఇదే బట్ట కోటకల్.
దేవిపేట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు మండలం.
మీ పేరు?
నా పేరా రామకృష్ణ.
45 అంటే మరి ఫిక్స్ రేటు 30 పైననే, 35 ఆ మేరకు అట్లాంటివి. మరి ఎవరైనా రైతులకు ఇంటికాడికి కోసం ఇస్తావా ఇట్లే?
ఇస్తాము.
మీ నెంబర్ చెప్తావా మరి?
నంబర్ అంటే చెప్పురా, నంబర్ అంటే చెప్పు.
9908 90 27 49 27.
9908 90 67 49 27 49. రైట్, కాంటాక్ట్ చేయండి. దూడలు కనిపిస్తున్నాయి కదా, పాల దూడలు. ఏమైనా కావాలనుకుంటే మాట్లాడుకోండి మరి, 30 పైన వస్తుకుని ఇస్తారట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సేద్యపు సీమ బెరికి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మంచి బలంగా. మరి చూసారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు గాడి రేటు?
95.
95,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి కేవలం 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి ఎద్దులు కదా.
ఏం చేయలే గాడిద.
బాబు గెలాల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నపిండకాలు.
చిన్నపెండకల్ గ్రామం, మండల్ ఆదోని మండలం, కర్నూలు జిల్లానే.
ఆదోని.
పళ్ళని కలిపినాయి కదా, పళ్ళు అనేసినాయి కదా. మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కావాలా? యా కిలారి, సీమ, ఒంగోలు దీన్ని కూడా ఎద్దులంటే ఏమన్నా
ఎవడో ఫోన్ చేస్తారు.
అట్లాంటివే? 95 అంటే ఫిక్స్ రేటు 85 పైన, మినిమం 90 లోపల ఏమన్నా చేయవచ్చు. 85 పైనే. మీ నెంబర్ చెప్తావా? మొబైల్ నెంబర్ను 9160287412.
9160287412.
ప్లస్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి కిలారి ఎద్దు కనిపిస్తుంది మనకైతే. ఒకటే పట్టుకున్నట్టున్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి కనిపిస్తుంది కదా దేశపు సీమ ఎద్దు.
ఏనా మనదేనా?
మందెబ్బ.
సింగిల్ ఉందా?
సింగల్.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
65.
65,000. ఫ్రెండ్స్ మరి దీని రేట్ వచ్చేసి 65,000, 65,000గా చెప్తున్నారు. పళ్ళు
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతోనే ఉండదే.
ఆరు పళ్ళు.
ఏ పక్క వస్తుంది గిలంలా?
భూపాకు వస్తుంది.
కుడి పక్క వస్తుంది.
కుడి పక్క వస్తుంది, రాదు.
ఎడ పక్క ఏమన్నా? కుడి పక్కే బాగుపోతుంది, భరోసా అయితే బాగున్నదే.
కుడి పక్కే బాగా బాగుండదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు చేద్దాం పనులో కూడా మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ కుడి పక్క అయితే వస్తుందట. మరి మంచి లైన్లో ఉంది అది మనకైతే. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి వీరి లొకేషన్ వచ్చేసి లైక్ దీని తలబాగలో చూస్తున్నారు, పెద్ద కడూరు కదా మన ఊరు కమ్మల్దినే.
కమ్మలు తిన్నా.
సారీ ఫ్రెండ్స్, మరి కమ్మల్దినే గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నర్సప్ప.
నరసప్ప. మీ నెంబర్ చెప్పండి.
63 05 08 95 03.
63 05 08 95 03 లాస్ట్. మరి ఏమైనా బయట మాట్లాడుకోవచ్చు, 60 పైన లోపల రావచ్చు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్, ఈ విధంగా ఉంది చూడండి అబ్బా. మరి మన సంగతి చూసుకొని కాంటాక్ట్ చేయండి. మరి నచ్చిన పర్సన్స్ మాత్రమే. అలాగే దీన్ని కిలారి ఎద్దుగా అని చెప్పినాం కదా. సింగిల్ ఉందా?
సింగిల్.
ఏం చెప్తున్నా ఇది రేటు?
65 చెప్పిన.
65,000. అలాగే ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చి 65,000, 65,000గా చెప్తున్నారు. సింగిల్గా ఉందంటే కిలారి ఎద్దు. పళ్ళానికి కలిపిందా ఏమన్నా? మలుపులు పళ్ళు పళ్ళు
పళ్ళ మొత్తం వేసింది.
కడాలో వేసిందా? ఏ పక్క వస్తుంది గిలంలా? చేద్దాంలే, ఆ పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు.
ఏం బెదిరించే అవకాశం ఉందా? పొడుస్తుంది ఏమన్నా?
ఏ పొడి చేతి
అట్లా అయితే ఏం లేదు కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్నారు బండి.
చిన్న హరివారం మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లానే కదా.
ఆదోని మండలం.
మరి 65 అంటే ఫిక్స్డ్ రేట్ 60 లోపల ఏమన్నా చిన్న పైన
లోపల ఇస్తాను.
లోపల కూడా రావచ్చు అంటావు, బేరం ఉంటుంది అంటావు. మీ పేరు?
వెంకటరెడ్డి.
మీ నెంబర్ చెప్తాను ఏమన్నా?
9502 8783 98.
9502 8783 98. ఎవరైనా రైతులకి ఇంటికాడికి వస్తే గిలం బట్టి చూస్తే అది ఇంకో నెంబర్ ఉందా?
ఇంకొకటి నెంబర్ చెప్తాను.
చెప్పును ఫ్రెండ్స్. మరి ఆ నెంబర్ ఒకవేళ ఎంగేజ్ వచ్చినా కూడా మరొక నెంబర్ ఇచ్చాడు అన్న, ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి.
7893
చెప్పున
78 93 444 262.
78 93 444 26 262. అవునవును, రైట్. మరి కాంటాక్ట్ చేయండి. ఈ రెండు నెంబర్లో కూడా ఏ నెంబర్ తగిలినా కూడా మాట్లాడుకోండి మరి. రైట్, మనకు అన్నీ ఈరోజు చాలా వరకు అయితే కొంచెము క్రిస్మస్ పండగ సందర్భంగా చాలా వరకు పాత ఎద్దులు అయితే అమ్ముడుపోయాయి మనకు రైతన్నలు అయితే తెలియజేస్తున్నారు. మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అమ్ముడుపోయినట్టువే ఫ్రెండ్స్. మనం చూస్తున్నారు కదా ఇక్కడ కూడా ఇవి కూడా అమ్ముడుపోయినట్టు అన్నట. మనకు అదే రైతులు వ్యాపారులు కొన్నారని మనకు రైతులు అయితే తెలియజేస్తున్నారు. మెయిన్ పాయింట్ అదే క్రిస్మస్ సందర్భంగా ఇంకోటి జనవరి 1 ఉందని అది ఇది అని చెప్తున్నారు మనకైతే. కానీ ప్రస్తుతం ఇక్కడ ఓనర్స్ అయితే ఎవరు అన్నీ కట్టేసిపోయినారు వ్యాపారులు. మరి అంతా మొత్తం పాత ఎద్దు అని చెప్పుకోవచ్చు, పళ్ళ సైజ్ ఏం కాదు, అన్నీ ఎద్దులు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా ఏ జత అయినా అయితే మరి మాట్లాడుకోండి అని చెప్పుకోవచ్చు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరి ఎద్దులు అయితే ఈ వారం పాత ఎక్కువ వచ్చాయి కానీ రేట్లు కూడా అట్లా ధరలు కూడా పెరిగాయి. ఇది 45కే అమ్ముడుపోయిందని చెప్పారు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.